గోకర్ణ తర్వాత నేను చేసిన యాత్ర మురుడేశ్వర్. మనం గోకర్ణ చరిత్ర వీడియోలో చెప్పుకున్నట్లుగా రావణాసురుడు ఆత్మలింగాన్ని గణపతికి అప్పచెప్పడము, గణపతి కింద పెట్టేయడము, అది అక్కడ ప్రతిష్ఠితం అయిపోవడము, అదే మహాబలేశ్వరుడుగా నామాంతరం చెందడము జరిగింది. అయితే రావణాసురుడు యొక్క ఆ ఆత్మలింగాన్ని తీసే ప్రయత్నంలో అది పెచ్చులు ఊడి ఐదు చోట్ల పడిందని చెప్తారన్నమాట. ఇంకొక కథాంశం ఏంటంటే రావణాసురుడు తెచ్చిన ఆత్మలింగాన్ని ఒక పెట్టెలో పట్టు వస్త్రం చుట్టి తెచ్చాడని, ఆత్మలింగం ప్రతిష్ఠితం అయిపోయి రాలేదని కోపంతో ఈ పెట్టెని ఆ తెచ్చిన వస్త్రాన్ని విసిరేసాడని, అవి పెట్టి పడిన ప్లేస్ ఏమో సజ్జేశ్వరి కింద, ఆ వస్త్రం పడిన స్థలమేమో మురుడేశ్వరి కింద, పెచ్చులు పడిన ప్లేస్ ఏమో గుణవంతేశ్వరు ధారేశ్వరుల కింద, ఇలా మొత్తం ఆత్మలింగానికి సంబంధించి ఐదు చోట్ల ఆనవాళ్ళు ఉన్నాయని చెప్తారన్నమాట. మీరు ఇందాక చూసిన ధా గుణ గుణవంతేశ్వరలింగం కానీ ఈ ధారేశ్వరలింగం కానీ ఆత్మలింగం యొక్క పెచ్చులు పడిన స్థలాలుగా చెప్తారు. ఇక మురుడేశ్వరకు వచ్చేటప్పటికి పెచ్చు పడిందని కొంతమంది, కాదు వస్త్రం పడిందని కొంతమంది చెప్తారు. అలాగే సజ్జేశ్వర దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మలింగం తెచ్చిన పెట్టె పడిందని, కాదు అక్కడ పెచ్చే పడిందని కొంతమంది చెప్తారు. ఏది ఏమైనప్పటికీ ఈ ఆత్మలింగాల యొక్క ఐదు స్థలాలు కూడా చాలా ప్రాముఖ్యత చెందినవి. ఇవి కర్ణాటకలోనే దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. హన్నోవర్ దగ్గర నుంచి మురుడేశ్వరు, గోకర్ణ, అలాగే కార్వా అనే ఒక ప్రాంతము, సజ్జేశ్వరు, ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా దాదాపుగా ఒక్కొక్క దానికి నలభై యాభై కిలోమీటర్ల దూరంలోనే ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ క్షేత్రాలు చాలా పురాణ ప్రాశస్త్యం గలవి. గోకర్ణ క్షేత్రం ఎప్పుడైతే ఉందో అప్పటి నుంచి కూడా ఈ క్షేత్రాలు అనేక మంది ఋషుల చేత, రాజుల చేత భాసిల్లుతూ దేదీప్యమైన మానమైన శక్తితోటి ఇవి విరాజిల్లుతూ ఉన్నాయి.
ఈ క్షేత్రంలో ముఖ్యంగా మురుడేశ్వరలో లింగం పైకి ఉండదు, కింద గోతులోకి గోకర్ణేశ్వరుడు లింగం ఎలా అయితే ఉందో ఈ మురుడేశ్వర కూడా అలాగే ఉంది. ఇది కనీసం మనకి పానుమట్టం తప్ప గర్భాలయ ప్రవేశం లేదు కాబట్టి భక్తులకి లింగ రూపంలో అయితే కనపడదు. బయట మాత్రం చాలా అద్భుతమైన నిర్మాణ శైలి కనపడుతుంది. మంచి ఎత్తైన శివ పరమేశ్వరుడు, అదేవిధంగా రావణాసురుడు గణపతికి లింగాన్ని ఇస్తున్నట్లుగాను, అదేవిధంగా ప్రపంచంలో ఎత్తైన శిఖరాలలో ఒకటిగా భాసిల్లుతూ ఉన్న గోపురము అది సముద్రం వారిని ఉండడం ఇక్కడ విశేషం. ఈ విధంగా మురుడేశ్వర ఆలయం చాలా ప్రసిద్ధిగాంచింది. గోకర్ణం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. పూర్తి సమాచారము, అక్కడ హోటల్స్ ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. మురుడేశ్వర్తో పాటు మిగిలిన నాలుగు కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.